నువ్వు ఒక 90, నేను ఒక 90 అన్నావు. సమానం పోయిరా, నువ్వు ఎక్కువ పోసేసుకున్నావు.
ఏమయ్యా లేచి అన్నం తిను, చేసిన కనకారం చాలు గాని. ఏమయ్యా ఈ తాగుడేంటి, తిరుగుళ్ళేంటి? ఈడొచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని ఊరోళ్ళు అందరూ పెళ్లి చేయవని నన్ను ఓస్తున్నారు.
మూసుకున్న వాళ్ళందరినీ తలక కోట తెచ్చి మనవే, వాళ్ళు మూసుకుని వెళ్ళిపోతారు.
నువ్వు ఈ జన్మకు మారవు పట్టు.
బూ బూ.
సూపర్ రా.
ఏ పావని, పెద్ద భోజనానికి రమ్మనండి.
అరే అన్నయ్య, అమ్మ పిలుస్తుంది, అన్నం తిందు గాని పద.
అరే చెల్లి, నేను వస్తాను గాని విజయ్ గారు చెప్పు ఇంటి అద్దె డబ్బులు రేపు కడతానని. ఎలాగో రేపు పెన్షన్ వచ్చింది కదా.
హా చెప్తాలే, నువ్వు ముందు పద.